దేశానికి ఆదర్శంగా ప్రభుత్వ రూపొందించిన భూ భారతి చట్టం నిలుస్తుందని రాష్ట్ర రెవెన్యూ, హౌజింగ్, సమాచార పౌర సంబంధాల శాఖా మాత్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. మంగళవారం మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండలం ముప్పిరితోట గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఏర్పాటు చేసిన భూ భారతి చట్టం రెండు వేల ఇరవై ఐదుపై నిర్వహించిన రెవెన్యూ సదస్సులో మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, రాష్ట్ర IT పరిశ్రమలు శాఖ మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యేలు చింతకుంట విజయ రమణారావు, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్, ఎమ్మెల్సీ భాను ప్రసాద్ రావు లతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడారు.
మరి మీరు రావడం, మా జిల్లా మంత్రి గారు కూడా మొట్టమొదటిసారి మరి ముప్పిరితోట గ్రామానికి రావడం మరి చాలా సంతోషాన్ని వ్యక్తం చేస్తూ, ఇవాళ ఏదైతే మరి ఇంతకుముందు మా ఎమ్మెల్సీ గారు చెప్పినట్టు మరి గతంలో ఏదైతే ధరణి తీసుకొచ్చి గ్రామాలలో లేనిపోని పంచాయతీలు పెట్టి రైతులందరినీ కూడా అనేక రకాలుగా ఆనాడు ఇబ్బంది పెట్టినటువంటి సమస్య. మరి అటువంటి సమస్య నుండి ఈనాడు మీరు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి ఆ భూభారతి చట్టాన్ని ఏదో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు సమక్షంలో ఆనాడు శాసనసభలో ఆనాడు బిల్లు ప్రవేశపెట్టి మీరు ఆనాడు రెండు గంటల సేపు సుదీర్ఘంగా ఆనాడు ధరణి ఉన్నప్పుడు ఏం జరిగింది, ఏ రకంగా రైతులు ఇబ్బంది పడ్డారు, ఏ రకంగా రైతులు నష్టపోయారని చెప్పి ఆనాడు ఈ రాష్ట్ర రైతాంగానికి, ఈ రాష్ట్ర ప్రజానికానికి అసెంబ్లీ ద్వారా చెప్పి మరి ఆనాడు అసెంబ్లీలో చట్టం చేసి అప్పుడు ఎమ్మెల్యే అప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులు ఏదో ఇప్పుడున్నటువంటి ప్రతిపక్ష నాయకులు హరీష్ రావు గారు కానీ కేటీఆర్ కానీ వాళ్ళ మెడలు వంచి వాళ్ళ మెడలు వంచి వాళ్ళ సమక్షంలోనే వాళ్ళతో మాట్లాడించి ఈ భూభారతి బ్రహ్మాండంగా ఉందని చెప్పి సప్పట్లు కొట్టించి మరి ఈరోజు భూభారతి చట్టాన్ని తీసుకొచ్చినాం. నేను స్థానిక సమస్యలు చెప్తా. ఇవాళ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇవాళ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం, ప్రజాపాలన ప్రభుత్వం వచ్చిన తర్వాత మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అనేక కార్యక్రమాలు తీసుకొచ్చినాం. ఇవాళ చిన్న చిన్న కార్యక్రమాలు తీసుకున్నా ఆనాడు రైతులకు సంబంధించి ఆనాడు ప్యాడీ ప్రొక్యూర్మెంట్ కావాలంటే ఈ తెలంగాణ రాష్ట్రం అంతా అతలాకుతలమైంది. తెలంగాణ రాష్ట్రంలో అనేక రకాల ఇబ్బంది పడ్డాం. ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ లో దేశంలోనే నంబర్ వన్ గా ఏ రాష్ట్రంలో లేని విధంగా ఇవాళ దాదాపు కోటి కోటి మెట్రిక్ టన్నులు కొనే విధంగా ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవాళ ప్యాడీ ప్రొక్యూర్మెంట్ జరుగుతూ ఉంది.
విస్తృత స్థాయి ధరణి మీద ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో రాష్ట్ర వ్యాప్తంగా ఇదే ఎలిమినేడు మండలాన్ని ఏరుకొని సుల్తాన్పూర్ గ్రామంలో సుదీర్ఘమైన చర్చ, ధరణితో రైతన్నలు ఏ రకంగా ఇబ్బంది పడుతున్నారో ఆనాడు చర్చ పెట్టారు.
మీ దీవెనలతో ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన మరుక్షణమే ధరణికి మోక్షం కలిగించి పేదవాడు కోరుకునే చట్టాన్ని తెస్తామని ఆనాటి మన నాయకులు ఆదేశానుసారం, సూచనలనుసారం ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు నచ్చే మెచ్చే భూభారతి రెండు వేల ఇరవై ఐదు చట్టాన్ని, ప్రజలు కోరుకునే చట్టాన్ని, ప్రజలు ఏ అంశాలు ఉండాలనో చట్టాన్ని కోరుకుంటున్నారో ఆ అంశాలన్నిటినీ చట్టంలో పెట్టి మీ చుట్టములాగా గడిచిన నెల పద్నాలుగో తారీఖు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి పురస్కరించుకొని రాష్ట్ర రైతాంగానికి, భూములున్న ఆసాములకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీద ఈ రాష్ట్ర ప్రజానికానికి ఈ చట్టాన్ని అంకితం చేయటం జరిగింది. మొదటి విడత రాష్ట్రంలో నాలుగు జిల్లాలలో నాలుగు మండలాలు పైలట్ మండలాలుగా సేకరించి అక్కడున్న సమస్యలని పరిష్కరించే దిశగా ఇప్పటికే తుది దశలో ఉన్నాయి. జూన్ రెండవ తారీఖు నాడు రాష్ట్ర అవతరణ దినోత్సవం నాడు ఆ నాలుగు మండలాలకు సంబంధించిన అన్ని అంశాలని పరిష్కరించి ఆ నాలుగు మండలాల్లో ఉన్న రైతాంగానికి, భూములున్న అసాములకి పూర్తి భద్రత, రక్షణ ఈ చట్టం ద్వారా కల్పిస్తున్నాము. రెండో అంశం, రెండో మారు ఇరవై ఎనిమిది జిల్లాలు, ఆ ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఇరవై ఎనిమిది మండలాలని మళ్ళీ పైలట్గా తీసుకున్నాం. అదే ఈ ఎలిమినేడు. ఈ మండలంలో ఇప్పటి వరకు పదమూడు రెవెన్యూ గ్రామాల్లో సుమారు పది వందల యాభై నాలుగు అప్లికేషన్లు, వివిధ రకమైన అప్లికేషన్లు రావటం జరిగింది. సమస్యలు ఉన్నాయని. ఈ సమస్యల్లో ప్రధానమైంది సాదా బైనామాలు. ఈ సాదా బైనామాలకు సంబంధించిన దాంట్లో ఆనాడు రెండు వేల ఇరవై చట్టం చేసేనాడు చట్టం అయితే చేశారు, ఆ చట్టంలో సాదా బైనామాలే పెట్టలే, కానీ అప్లికేషన్లు తీసుకున్నారు. తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు వచ్చాయి. చట్టంలో ఆ అంశం పెట్టలేదు అని ఎంఆర్ఓ గారి దగ్గర నుంచి సిసిఎల్ఐ దాకా ప్రజలు చెప్పులు అరిగిందాకా తిరిగారే తప్ప ఆ సాదా బైనామాల సమస్య పరిష్కారం కాలే. ఆ సమస్యని మన భూభారతిలో పేర్కొన్నాం. రాబోయే రోజుల్లో ఇది కోర్టు, హైకోర్టులో స్టేలో ఉంది. ఈ కోర్టు సెలవుల్లో ఉన్నాయి. సెలవులు అయిపోయిన మరుక్షణమే కోర్టు నిర్ణయం ప్రకారం రాబోయే రోజుల్లో ఈ సాదా బైనామాల సమస్యని రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది లక్షల ఇరవై ఆరు వేల అప్లికేషన్లు ఏవైతే ఆన్లైన్లో ఉన్నాయో వాటిని పరిష్కరించే దిశగా మన ఈ చట్టంలో పేర్కొన్నాము.
ప్రతి మనిషికి ఆధార్ ఎలా ఉంటుందో భూధారిని ఉండే విధంగా ప్రతి రైతన్నకి ఒక ఖాతా నెంబర్ ఇస్తున్నాము. ఆధార్ నెంబర్ కొడితే ఆ మనిషి యొక్క వివరాలన్నీ ఎలా వస్తాయో ఈ భూధార్ నెంబర్ కొట్టినా మీ సెల్లులో చూసుకున్న పూర్తి వివరాలు ఆ రైతన్నకి ఆ సర్వే నెంబర్లో ఉన్న వివరాలన్నీ పూర్తిగా వచ్చే విధంగా భూధార్ కార్యక్రమాన్ని కూడా చేపట్టాము. ఇందాక విజయన్న చెప్పినట్లు ఏదైతే రిజిస్ట్రేషన్కి వెళ్ళేటప్పుడు రిజిస్ట్రేషన్ రాబోయే రోజుల్లో గతంలో సరిహద్దులు ఉండేవి. సరిహద్దులతో రైతులు రైతుల మధ్య అనేక పంచాయతీలు వచ్చాయి. భవిష్యత్తులో అటువంటి ఇబ్బంది ఉండొద్దు అని రిజిస్ట్రేషన్ టైంలోనే ఆ భూమిని సర్వే చేసి సర్వే మ్యాప్ను కూడా అప్రూవ్ చేసి మీ పాస్బుక్లో ఆ సర్వే మ్యాప్ను కూడా పొందుపరచడం జరిగే విధంగా ఈ చట్టంలో పేర్కొన్నాము. అయితే సర్వేలు చేయటానికి సర్వేలు లేరు కదా అని ఇందాక భానుప్రకాష్ అన్న మిగతా మిత్రులు అడిగారు. దానికి రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వేల మందిని ప్రైవేటు సర్వేర్లని లైసెన్స్ ఇచ్చి మూడు నెలలు వాళ్ళకి ట్రైనింగ్ ఇచ్చి వారి ద్వారా ప్రతి మండలానికి ఎనిమిది నుంచి పది మంది తగ్గకుండా సర్వేర్లు ఉండే విధంగా ఆల్రెడీ ఆ ఏర్పాట్లు చేశాము. రాబోయే వారం రోజుల్లో ఈ సర్వేర్లకి ట్రైనింగ్ ఇచ్చే కార్యక్రమం కూడా మొదలు కాబోతుంది. ప్రతి రెవెన్యూ విలేజ్ రాష్ట్ర వ్యాప్తంగా పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాలు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ఈ రెవెన్యూ గ్రామాలలో గతంలో విఆర్ఏ విఆర్ఓ వ్యవస్థ ఉండేది. ఆనాటి ముఖ్యమంత్రి గారి నిర్ణయం వల్ల ఆ వ్యవస్థని మొత్తం రోడ్డును పడేశారు. మన ప్రజా ప్రభుత్వం ఇందిరమ్మ ప్రభుత్వంలో ఈ పదివేల తొమ్మిది వందల యాభై ఆరు గ్రామాలకి రెవెన్యూ వ్యక్తుల్ని జూన్ రెండవ తారీఖు నుంచి నియమిస్తున్నాము. దీనివల్ల ప్రతి డిసెంబర్ ముప్పై ఒకటవ తారీఖు నాడు గతంలో లాగా ప్రతి సంవత్సరము జరిగే ఆ రెవెన్యూ గ్రామంలో ట్రాన్సాక్షన్స్ అన్నింటినీ జమాబందీ ద్వారా పరిష్కరించే కార్యక్రమాన్ని డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖు నాడు ప్రతి సంవత్సరం జమాబందీ కార్యక్రమాన్ని కూడా చేపడుతున్నాము. అంతేకాదు, ఏదైతే చిన్న చిన్న ఇంటి పేరు తప్పుపడో, వ్యక్తి పేరు తప్పుపడో, పది ఎకరాల భూమి ఉంటే పది కుంటలు భూమి ఉందనో వివిధ కారణాలతో కారణాల చేత ఏ రైతన్నలైతే గడిచిన పది సంవత్సరాల నుంచి ఆ ధరణితో ఇబ్బంది పడ్డారో అటువంటి పరిస్థితి లేకుండా ఎంఆర్ఓ స్థాయి నుంచి సిసిఎల్ఐ స్థాయి వరకు పనులు విభజించి ఈ అధికారాలని వారికిచ్చే.